Hi friends, welcome to my channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పింఛన్ కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక ఈ కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి ఇప్పటికే కేబినెట్ మీటింగ్లో ఆమోదం తెలిపినటువంటి ఆయన తాజాగా ఈ పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ఈ నెల ఇరవై ఆరున ఇరవై ఆరవ తారీఖు నుంచి కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉండొచ్చని కూడా అప్డేట్ అయితే వచ్చిందండి. ఇక ఈ కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వంటి యాభై ఏళ్ల పింఛన్ల కోసం ఇస్తారా ఇయ్యరా అనేది కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యాభై ఏళ్ల పింఛన్లు ఎవరికి ఇస్తారు, ఎలా అప్లై చేసుకోవాలి, అలాగే కొత్త పింఛన్లు ఏ తేదీ నుంచి ఎవరు వరకు అప్లై చేసుకోవాలి, తర్వాత మనకు పింఛను ఎప్పుడు మంజూరు చేస్తారు, అలాగే గత ప్రభుత్వంలో అప్లై చేసినటువంటి దాదాపుగా రెండు లక్షలకు పైగా మళ్ళీ కూడా అప్లై చేసుకోవాలా లేదా, అలాగే పింఛన్ ఇస్తారా అని వివరాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తానండి. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియోని చేస్తాం కదా, మీకు ఈ చిన్న వీడియో వల్ల మీకు చాలా ఎంకరేజ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్ కూడా చెప్పగలుగుతామండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇది వరకే జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ఆయన అప్లై చేసిన చేసుకోవడానికి కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారండి. ఇక తాజాగా మనకు అప్డేట్ అయితే ఫిక్స్ చేశారు. ఇక ఎంతలోపు మనకు కొత్త పింఛన్లు కోసం ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ కూడా మరొక భారీ శుభవార్త అయితే తీసుకురావడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త పింఛన్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఉన్నారో వారందరికీ కూడా వెంటనే ఇలా చేయాలి అనే అప్డేట్ కూడా తీసుకువచ్చిందండి. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారం ఆయన అధికారంలోకి వచ్చిన పది రోజుల్లోనే ఈ పింఛన్ల పెంపు అనేది చేశాక పింఛన్లు భారీగా పెంచి మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయల వరకు ఈ గ్రామ ఇరవై ఇరవై గ్రామాలకు అయితే మూడు వేల నుంచి ఆరు వేల వరకు కూడా చేశారని, దాదాపుగా ఇరవై ఐదు కేటగిరీల కింద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లు పంపిణీ అయితే జరుగుతున్నాయి. ఈ ఇరవై ఐదు కేటగిరీల కింద పింఛన్ తీసుకుంటున్న వారి అందరికీ కూడా భారీగా పెంచి వాళ్లకు ప్రభుత్వం తరపున అయితే సహాయం చేస్తున్నారన్నమాట. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త పింఛన్ల కోసం దరఖాస్తు చేసుకోవడానికి ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా తప్పనిసరిగా ఇలా చేసుకోవడానికి కూడా సూచించడం జరిగిందన్నమాట. ఇప్పటికి వరకే పింఛన్ తీసుకుంటూ ఉన్నారో పింఛన్లలో చాలామంది కారణంగా వాళ్ళు పింఛన్లు అయితే తొలగించడం జరిగింది. వాళ్ళు పింఛన్లన్నీ కూడా తొలగించి వాళ్ళకి నోటీసులు కూడా పంపిణీ అయితే జరిగిందండి. మీకు పింఛన్లు ఎందుకు రద్దు చేస్తున్నారు ఏంటి అనే విషయాన్ని కూడా ఇక్కడ అయితే మనకు అప్డేట్ అయితే తీసుకొస్తున్నారన్నమాట. ఈ అవకాశం కల్పించే కనుక మీకు అందరికీ కూడా Ration card, Aadhaar card, bank account, phone number వీటి సహాయంతో మీరు ఈ పింఛన్లు అయితే దరఖాస్తు చేసుకోవచ్చు. మీరు కనుక ఈ పింఛన్కు దరఖాస్తు చేసుకుంటే మీకు దరఖాస్తు చేసుకున్న పరిశీలించి కొత్త పింఛన్లు అయితే జనవరి నెలలో మంజూరు చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. ఇక అంతేకాకుండా మనకు గతంలో ఎదు ఎటువంటి వెలుసుబాటులు లేదనకుండా గత ప్రభుత్వంలో ఉన్నటువంటి రూల్స్ అన్నీ కూడా రద్దు చేయడం జరుగుతుంది. ఇప్పుడు మళ్ళీ కూడా చంద్రబాబు నాయుడు గారు కొత్త వెసులుబాటులు అయితే కల్పించబోతున్నారు. ఒకవేళ మీరు డిసెంబర్ నెల నుంచి కూడా అంటే పంపిణీ పింఛన్ పంపిణీ ఉంటుంది కాబట్టి మీరు ఈ డిసెంబర్ నెలలో పింఛన్ తీసుకోలేకపోతే డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి మూడు నెలల పింఛన్లు మీకు ఇస్తారా అన్నమాట ఇస్తారన్నమాట. అంటే ఈ మూడు నెలల పింఛన్లు మీరు పింఛన్ తీసుకోలేకపోయినా కూడా ఈ మూడు నెలల పింఛన్లు పెన్షన్తో పాటు మొదలైన పింఛన్లన్నీ కూడా ఈ మూడు డిసెంబర్ నెల మూడు నెలలలో కూడా ఒక్కసారిగా ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. ఈ మూడు నెలల పింఛన్లు తీసుకునే అవకాశాన్ని వెసులుబాటులో ప్రభుత్వం అయితే కల్పించింది. ఈ విధంగా మనకి పింఛన్దారులకు భారీ శుభవార్త అయితే తీసుకొచ్చారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక కొత్త పింఛన్లు ఎవరైనా సరే యాభై ఏళ్ళ పింఛన్ కాకుండా మిగిలినటువంటి పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా దరఖాస్తు చేసుకోవడానికి రెడీగా ఉండండి. ఈ నెల ఇరవై ఆరు నుంచి కూడా మీకు ఈ దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని ఏపీ ప్రభుత్వం అయితే చెప్పింది. కాబట్టి సిద్ధంగా ఉండి పింఛన్ దరఖాస్తు చేసుకోవడానికి రెడీగా ఉండండి. మీరు ఇప్పుడు దరఖాస్తు చేసుకుంటేనే మీకు జనవరి నెలలో పింఛను వస్తుంది, లేకపోతే ఆరు నెలల వరకు కూడా మీకు అవకాశం ఉండదు. కాబట్టి ఇప్పుడే దరఖాస్తు చేసుకోండి. అలాగే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి రెండు లక్షల ముప్పై ఆరు వేల పింఛన్లు ఈ జనవరిలో ఇచ్చే అవకాశం ఉన్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకువచ్చింది ఏపీ ప్రభుత్వం. మళ్ళీ కూడా మీరు కొత్తగా అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదని ఇక్కడ ప్రకటించడం అయితే జరిగింది. పింఛన్లకు సంబంధించి మరొక తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను.